నమస్తే సార్, మాది Apgh all in one YouTube channel అండి. ఈ ఒంటిమిట్ట కోదండ రామస్వామికి సంబంధించి ఈ శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల సందర్భంగా మీరు ఇక్కడ అన్నదానం నిర్వహిస్తున్నట్టుగా జరుగుతుంది నాకు అర్థమైందండి. నేను దాదాపు అన్ని ఇంటర్వ్యూలు తీసుకుంటూ వస్తున్నాను. ఈ కడప జిల్లాకు సంబంధించి అయ్యప్ప సేవా సమితి వారు ప్రతి సంవత్సరం అన్నదానం నిర్వహిస్తున్నారని మాకు అర్థమయ్యి మీ ద్వారా మీ కమిటీ నిర్వాహకులు సేవా సమితి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగి విషయాలు తెలుసుకుందామని వచ్చామండి. ఇక్కడ చరిత్ర గురించి, మీరు చేసే విధానం గురించి చెప్పండి సార్. చెప్పండి సార్.
రెండు వేల పద్నాలుగు మన రాష్ట్రం విడిపోయినాక మనకు అప్పుడు భద్రాచలం ఉండింది.
అవును
మనకు గవ మనకు గవర్నమెంట్ తరపున ప్రత్యేకంగా మనకు ఒంటిమిట్ట ఒంటిమిట్ట ఇవ్వడం జరిగింది.
అవును.
దానికి మన కడప జిల్లా వాస్తవ్యులు చాలా అదృష్టవంతులు మేము చెప్పాలంటే. దానికి అందరం మేము ఈ ఒంటిమిట్ట ఇవ్వడం చాలా అదృష్టం అని అనుకొని ఈ కడప జిల్లాలో ఉమ్మడిగా ఆ రోజు అన్నమయ్య జిల్లా, కడప జిల్లా ఇద్దరం కలిసి అయ్యప్ప సేవా సమితి ఒక కమిటీ ఏర్పాటు చేసి రెండు వేల పద్నాలుగు నుంచి టిల్ టుడే ఇప్పటి వరకు కూడా ఒక కరోనా కరోనాలో తప్ప ఇంతవరకు కూడా అప్పటి నుంచి కూడా పది సంవత్సరాల నుంచి మేము ఉదయం టిఫిన్తో మొదలుకొని రాత్రి రెండు గంటల వరకు ఇక్కడ ఒంటిమిట్టలో రోడ్లపైన ఎవరు లేరు, అందరు వెళ్ళిపోయిన దాకా ఉంటూ ఉండి మా అయ్యప్ప స్వామి భక్తులు, గురుస్వాములందరూ కలిసి ఈ అన్నదానాన్ని కార్యక్రమాన్ని జయప్రదంగా చేస్తున్నారు. వాళ్ళు మేము చాలా ఈ అన్నదానం చేస్తున్నందుకు మేము కూడా చాలా సంతోషిస్తూ మేము ఈ మాల వేసుకున్న దాన్ని కూడా చాలా గర్వపడుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మేము ఉన్నంత వరకు కూడా చేయాలని మా సంకల్పం.
ఓకే స్వామి, ఇప్పుడు ప్రస్తుతం ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాల సందర్భంగా మీరు మామూలుగా బ్రహ్మోత్సవాలు అయితే ఐదో తారీఖు స్టార్ట్ అయినాయి, పదిహేను వరకు మామూలుగా టైము, వాటి టైము మీరు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పెడుతున్నారు, వాటి టైమింగ్స్, మీరు పెట్టే ఆహార పదార్థాలు ఏం పెడుతున్నారు చెప్పండి సార్.
పదో తేదీ రాత్రి ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ భోజనంలో ఐటమ్స్ ఏంటంటే పప్పు, రసము, పచ్చడి, పెరుగన్నం. ఆ రోజు నైట్ తొమ్మిదిన్నర వరకు పెట్టడం జరిగింది.
ఓకే
తదుపరి పదకొండవ తేదీ ఉదయం టిఫిన్ ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రస్తుతం ఇప్పుడు టైం
ప్రస్తుతం ఇప్పుడు పదకొండు గంటలకు స్టార్ట్ చేసి కంటిన్యూగా విరామంగా రాత్రి ఇక్కడ భక్తులు ఇంకా లేరు అన్నంత వరకు రెండు గంటలు కానీ మూడు గంటల వరకు కూడా కార్యక్రమాన్ని చేస్తున్నాం.
ఓకే
ఐటమ్స్ ఏంటంటే పాయసం ప్రధానంగా, చిత్రాన్నం, తెల్లన్నం, దాదాపు పచ్చడి, సాంబారు, పప్పు, చట్నీ, పెరుగన్నం, అరటిపండు.
అవును,
ఆకు ఒక్కతో సహా మనం కళ్యాణంలో ఏ రో కళ్యాణం ఎలా ఇస్తున్నామో, భోజనం ఎలా పెడుతున్నామో, కళ్యాణం విందు భోజనం ఎలా పెడుతున్నారో అలాగే అయ్యప్ప స్వామి భక్తులు కూడా అలాగే పెట్టాలని ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మేము చేస్తున్నాం స్వామి.
కళ్యాణం విందు భోజనం, ఓకే. ముఖ్యంగా నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు ప్రధానంగా స్వామివారి కళ్యాణం జరగబోయే ఏరియాకి మీరు ఆపోజిట్లోనే ఉన్నారు కరెక్ట్గా. భక్తులు ఎక్కువగా వస్తుంటారు. మీరు ఎంతమందికైనా పెట్టగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్నారా? దాని గురించి కాస్త వివరాలు.
మేము ఇంతవరకు కూడా లాస్ట్ ఎంతమంది వచ్చినా కానీ మా అయ్యప్ప స్వాములు ఇప్పుడు తక్కువ వచ్చారు భక్తులు. ఇంకా వడ్డించేదానికి దాదాపు ఐదు వందల మంది కూడా వడ్డించేదానికి వస్తారు.
ఓకే.
దాదాపు మాకు ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి దాదాపు యాభై నుంచి అరవై బస్తాలు బియ్యం కూడా మేము తెచ్చున్నాము.
ఓకే.
ఈ అయిపోయినంత వరకు మేము దాన్ని కంటిన్యూ చేసి భక్తులకు ఏ అన్నదానము ఏ లోటు లేకుండా చేయాలని మేము మా సంకల్పన.
ఇప్పుడు మీకు ఇక్కడ పనిచేసే సిబ్బంది కానీ మీకు సహకరించే వాళ్ళు కానీ ఎంతమంది ఉన్నారు సుమారు?
దాదాపు ఐదు వందల మంది ఉంటారు.
ఐదు వందల మంది ఉన్నారు. Okay okay, thank you. మీరు చెప్పండి స్వామి ఇక్కడ మీ చరిత్ర గురించి.
ఓం గురుభ్యో నమః. కడప ఉభయ జిల్లాలు కలుసుకొని ప్రతి సంవత్సరం కోదండరామస్వామి కళ్యాణ సందర్భంగా ఇక్కడ వేలాది మందికి కళ్యాణం రోజు ఉదయం నుండి సాయంత్రం వరకు దాదాపు పది నుంచి పదహైదు వేల మందికి ప్రతి సంవత్సరం మేము భోజనము ఏ అంతరాయం లేకుండా రాత్రి రెండు వరకు వాళ్ళు ఇంతవరకు భక్తులు వస్తే అంతవరకు ఉండి వేచి ఉండి తదుపరి మేము అన్నదానం సాధించుకొని మేము మా ప్రయత్నాలు మేము చేసుకొని వెళ్ళిపోతున్నాం స్వామి.
ఓకే.
ఇప్పుడే కాదు, మా కడప జిల్లా అయ్యప్ప సేవా సమితి మా ప్రాణం ఉన్నంత వరకు, మేము అయ్యప్ప దీక్షలో ఉన్నంత వరకు మేము నిర్విరామంగా ఈ కార్యక్రమం జరపాలని ఆ కోదండరామి స్వామి సన్నిధిలో కోరుకుంటాను స్వామి.
ఓ ఓకే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంకా ఇంకెవరైనా ఈ విషయాలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా? ఇక్కడ అయ్యప్ప భజన సేవా సమితి ఏదైతే ఉందో అన్నదానంతో పాటు భజన కార్యక్రమాలు కూడా బాగా చేస్తున్నట్టుగా నాకైతే అనిపించిందండి. ఇక్కడ చేసే భజన కార్యక్రమాల గురించి, అన్నదానం గురించి అయితే పెద్దలు మాట్లాడారు. భజన చేస్తూ మీరు పాటలు పాడుతూ కనిపించారండి. మీరు చేసే విధానం గురించి, భజన కార్యక్రమాల గురించి మీరు చెప్పండి సార్.
ఇక్కడ స్వామి రెండు జిల్లాలు కలిసి అయ్యప్ప సేవా సమితి కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా పది సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్నారు. అయితే కొన్ని రోజులు మాకు తెలియదు, మళ్ళీ నాలుగు సంవత్సరాల నుంచి మమ్మల్ని సంప్రదించారు.
ఓకే.
మేము భజన కార్యక్రమంలో ఇక్కడ మా ఖర్చులతోటి వచ్చి ఇక్కడ పూజా కైంకర్యాలు చేసుకొని అన్నదానం కార్యక్రమంలో అందరితోనూ కలిసి మేము కూడా చేసి వారికి వడ్డించి తర్వాత.
ఓకే.
అకడకడ దుర్గమమ్మని అరణ్యము దాటిపోవట ఎన్నటికో కదా దైవమా. ఆగర్భ శ్రీమంతురాలైన దేవికి ఎంతటి దురవస్థ తెచ్చి పెట్టింది, ఎంత దురవస్థ తెచ్చి పెట్టింది.
వంద రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి ఎల్లవేళలా కరుణాకటాక్షం ప్రసాదించాలని కోరుతున్నాము. స్వామి శరణం, స్వామి శరణం.
తీవ్రచండ
తెలియగూరు జనార్దన్ గారు అన్నదానానికి గాను వంద రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి ఎల్లవేళలా కరుణాకటాక్షం ప్రసాదించాలని కోరుతున్నాము. కుట్రపాకం పరమాత్మయ్య
కనకమత బంధు కన్నీటి కాల్వతోడా
నెల్లూరు ఐదు వందల అన్నదానాన్ని సమర్పించారు. వారి హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి ఎల్లవేళలా కాపాడుగాక.
నడువలేక నడువలేక
ఎన్నపూస చెన్నారెడ్డి గారు అన్నదాన రెండు వందలు సమర్పించారు.
నడచుతుండే
వారికి వారి కుటుంబానికి హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి కరుణాకటాక్షం ప్రసాదించాలని కోరుతున్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. జయలక్ష్మి గారు అన్నదానానికి వంద రూపాయలు సమర్పించారు. వారికి హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి ఎల్లవేళలా కాపాడాలని కోరుతున్నాము. స్వామి శరణం, స్వామి శరణం. గువ్వల రాజ గువ్వల రాజగోపాల్ రెడ్డి గారు సంగటిపల్లి గ్రామస్తులు అన్నదానానికి గాను రెండు వందల రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా అయ్యప్ప స్వామి కరుణాకటాక్షం ఉండాలని కోరుతున్నాము. నవదీప్ గారు అన్నదానకాలను నూట ఇరవై రూపాయలు సమర్పించారు. వారికి హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి ఎల్లలా కరుణాకటాక్షం ప్రసాదించాలని కోరుతున్నాము. స్వామి శరణం.
అవును దేవి, ఎట్లు నడవగలవు, ఎట్లు నడవగలవు దేవి, ఎట్లు నడవగలవు?
ఈశ్వరయ్య గారు గారు వంద రూపాయలు అన్నదానాన్ని సమర్పించారు. వారికి వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి కరుణాకటాక్షం ప్రసాదించాలని కోరుతున్నాము. స్వామి శరణం, స్వామి శరణం.
దేవి లవనీలోత్పల తాళవృంతములా కాంతల్ దర్శనం దేవా నేటి గురురు చేలక బాలయు తండ్రి నిన్ను సేవించును తోడరా. పూదోటం నటువన్న సరుగు తగిలి పూబోయి.
అరటి పళ్ళు అరటి పళ్ళు ఒక బాక్స్ తెచ్చివ్వండి.
ఎట్టోతువో ఉద్యమని దుర్గమ మార్గ కట్టనది
అరసలపల్లి వాసు P G D cooperative bank ex chairman వీరు అయ్యప్ప స్వామి వారికి రెండు వందల రూపాయలు సమర్పించారు. అన్నదానానికి గాను వారికి వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం. జై శ్రీరామ్.
వనిత గాఢ ప్రయాణ వ్యధల్ ఎట్టోటో.
జై శ్రీరామ్.
నాయనా, నీకు రావలసిన కష్టములా అయ్యా ఇవి, నీకు రావలసిన
కోదండరామస్వామి వారి కళ్యాణం ఉమ్మడి కడప జిల్లా అయ్యప్ప స్వామి సేవా సమితి వారి ద్వారా
కొడుకా.
గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వచ్చేసి భోజనం చేసి స్వాముల వారి ప్రసాదంగా స్వీకరించండి. తదుపరి ఈ ప్లేట్లు మధ్యలో ఎక్కడ వేయకూడదు.
కష్టములెన్ని వచ్చినను కష్టములెన్ని వచ్చినను నీవు నాకు ఆ కీడు వందల బాటుల్ భజయింపకుండుట
గోడ అనుకుని వేస్తున్నారు, చాలా మంది వేయొద్దండి. దయచేసి ముందు పక్క వేయండి. ఆ బైక్ ముందు పక్క గుంత దగ్గర బైకులు పెట్టారు ఎవరు?
అది ఒక వేయముదురే
బైకులు అడ్డం లేకుండా తీయాలి ఎవరు? కొద్దిగా బైకులు తీయండి.
సంతసపడితిగా.
వాటర్ ప్యాకెట్లు కూడా ఇక్కడ ఎక్కడ వేయకూడదు, గుంతలోనే పోయాలి దయచేసి.
అయ్యా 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 ఎరుంగా నిన్ను జగదమ్మను చూపి ఆ సుత లోహిత కడకి నాటికి తారస. అవును దేవి, నేనెంతటి దారుణమైన వాక్కు పలికితివి దేవి, ఎంతటి దారుణమైన వాక్కు పలికి
లోపల స్వామి గుంత వద్ద బైకులు పెట్టారండి ఎవరు?
కడకి
కొద్దిగా బైకులు తీయాలి, అడ్డంగా ఉన్నాయి ప్లేట్లు వేసుకునే వాళ్ళకి, చేతులు కడుక్కునే వాళ్ళకి.
నాటికి
ఏం పేరు స్వామి?
కాల కౌశికునకు
చెన్నారెడ్డి అయ్యప్ప స్వామి వారి అన్నదానానికి గాను వంద రూపాయలు ఉండిలో సమర్పించారు.
కాల కౌశికునకు కైవోలు గావించుట
వారికి స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. జై శ్రీరామ్. ప్లేట్లు ఎవరు మధ్యలో వేయద్దండి స్వామి, దయవుంచి గుంత కాడ మాత్రమే వేయండి, గోడ అనుకొని వేయకూడదు.
ఎరుగా.
అయ్యప్ప స్వామి అంటే మారు పేరు క్రమశిక్షణ.
దేవి, భవిత ఎవరెరుగుదురు?
స్వామి ఆశీస్సులు పొందాలంటే క్రమశిక్షణతో మెలుకోవాలి. ఇక్కడ తడి పెట్టాం, పూజ చేశాం కాబట్టి ప్రతి ఒక్కరూ ప్లేట్లు తీసుకొచ్చి బయట వేయాల.
కలిగి రెక్కలు రాని పిల్లలను సాకను గూటిలో నుంచి మేతలకై మేతలకై పోతు ఒకటంట పెంటి ఒకటంట వారా.
లైన్లో రండి, సార్ లైన్లో రండి. అయ్యా బయటికి అరటి పళ్ళు ఒక రెండు ప్లేట్లు అరటి పళ్ళు తెచ్చేయండి స్వామి కాడి వాళ్ళు.
పిల్లలను పామే
మా భోజనానికి పోవాలి మన లైన్లో, మా భోజనానికి లైన్లో పోవాలి, భోజనానికి లైన్లో పోవాలి, ఎదురుగా పోకూడదు ప్లేట్లు హాళ్ళలో.
రక్షించును లేక వలల పావన చిత్తును పుల్గులు ఈలపై ప్రాణులకు వియోగమగు
చీపురుగా వెహికల్స్ పెట్టకూడదు. పోనండి పోనీ తిరుగు
యౌవారికి వారలు
లైన్లో పోండి, భోజనానికి లైన్లో పో,
యౌవారికి
లైన్లో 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 పోవాలి.
యౌవారలు దాటిపోయినది నా భాగ్య రేఖ నన్ను వీడిపోయినది.
భోజనానికి లైన్లో వెళ్ళాలి సార్. ఒకవైపు ఆడవారు, ఒకవైపు మగవారు.
ఏది నా సుతులు, ఏది నా సుతులు?
భోజనానికి లైన్లో వెళ్ళాలండి,
నేనిప్పుడు ఏ కాకునా ఏ కాకినా సర్వజనులు ఏకాకుని అన్నదమ్ములను ఆలు బిడ్డలు తన తల్లిదండ్రులు స్నేహితులు బంధువులు వెంటరారు వెంట వచ్చునది వెంట వచ్చునది అదే యశస్సు, అదే సత్యము.
భోజనానికి లైన్లో వెళ్ళాలి, నేరుగా పోకూడదు.
వదలిపోయెను సామ్రాజ్య వైభవము, కదలిపోయిని నా అర్ధాంగి నా కన్న కొడుకు. ఇప్పుడు నా మీద కక్షభూని సాగిపోయదవేళ.
లైన్లో పోవాలి భోజనానికి. భోజనానికి చేయాలనుకున్న వాళ్ళు లైన్లో వెళ్ళాలి.
వస్త్రమా స్థిరమై సంపదలెల్ల వెంట ఒకరి సాగిరావు. స్థిరమై సంపదలెల్ల వెంట ఒకరి సాగిరావు. ఏదికి ఏ సరికి ఏ పాటు విధించునో విధి, అది అవశ్య ప్రాప్యము. దానినెవ్వరు తప్పించదరు.